భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఐటీడీఏ భద్రాచలం వారు ఆధ్వర్యంలో ట్రైబల్ మ్యూజియం ఏర్పాటు చేశారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు ఇక్కడ దీన్ని వీక్షించవచ్చు. ఆది మానవులు ఏ విధంగా జీవించారు, వారితో కోయలు కానీ, లంబాడి కానీ, నాయకపోడు కానీ, కొండరెడ్లు కానీ ఏ విధంగా అడవిలో జీవించుకుంటూ జీవన పరిమాణాలు ఏ విధంగా వృద్ధి చెందాయి, ఏ విధంగా వారు అప్పటి వాడిన వస్తువులు కానీ, నిప్పు తయారు చేయడం కానీ, లేదా ఆహారాని కోసం ఏదైనా వేటాడే ఆయుధాలు కానీ, వాళ్ళు వేసుకునే దుస్తులు కానీ, ఆహార అలవాట్లు కానీ, అప్పుడు వాడిన పనిముట్లు కానీ ప్రతిదీ కూడా ఈ ట్రైబల్ మ్యూజియంలో ఏర్పాటు చేశారు. దీని మనకి తెలంగాణ కాకోకుండా ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అనేక రాష్ట్రాలలో ఆదివాసీ గిరిజనుల జీవన విధానం ఏ విధంగా ఉన్నది కొన్ని సేకరించి ఈ మ్యూజియంలో అనేక వస్తువులు సేకరించి ఇక్కడ భద్రపరిచారు. వాటితో పాటుగా వాళ్ళు లిపి ఏ విధంగా ఉంది, వాళ్ళ భాష ఏ విధంగా ఉన్నది కూడా మనకి ఇక్కడ చూడవచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వరకు షేర్.
నమస్కారం అండి, నా పేరు వేదాంత్. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను సెంట్ స్కూల్లో. మేము మా ఫ్రెండ్స్ ఇక్కడ ట్రైబల్ మ్యూజియాన్ని విజిట్ చేయడానికి వచ్చాము. ఆ, గిరిజన సాంప్రదాయాలు, వాళ్ళు ఉండే విధానాలు అవన్నీ తెలుసుకోవడానికి వచ్చాము. వాళ్ళు వాళ్ళు అప్ప అప్పట్లోనే ఇంత ఆధునికంగా ఉన్నారు. ఈ ఆ, అప్పట్లో ఆధునికంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ ఇక్కడ ట్రై ట్రైబల్ ఒక సాంప్రదాయాలు, విశేషాలు అన్నీ ఇక్కడ చూడ పెట్టారనమాట. మేము చూడడానికి వచ్చాము. ఆ, ఇంతకు ముందు ట్రైబల్ వాళ్ళు ఎలా ఉన్నారో మేము చూసి తెలుసుకో తెలుసుకోవడానికి మేము వచ్చాము. కాబట్టి ఇక్కడ చాలా అప్పట్లో గుడిసె ఆ, గుడిసెలు, చెట్లు అవన్నీ ఉన్నాయి.
ఈ ఐటీడీఏ వారు అప్పటి ఏ విధంగా ఇళ్ళు నిర్మించుకున్నారు, గడ్డితోనా లేదా ఎదురు కలపతోనా అన్నది ఇక్కడ నమూనాలు కొన్ని ఏర్పాటు చేశారు. వారు ఆ ఇల్లు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఏ విధంగా జీవించారన్నది మనకి అనేక వస్తువులు కూడా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటాయి. అప్పుడు వాళ్ళు ఏదైనా భూమిని సాగు చేసుకోవడానికైనా లేదా వస్తువుని సేకరించటమైనా, దుంపలు కానీ, ఆహారానికి పండించుకోవడానికి లేదా అనేకమైన మనకి వస్తువులని సేకరించటం, వాళ్ళు అడవులోకి వెళ్ళి ఏ విధంగా ఆహార అలవాట్లు కానీ, ఆహారం సేకరించటం, వారి కుటుంబాన్ని వృద్ధి చెందటం అన్నది ప్రతిదీ కూడా ఇక్కడికి కళ్ళగట్టు కనుక కండక్ట్ కనపడుతూ ఉంటుంది. చూడండి, ప్రతిదీ కూడా మనకి ఐటీడీఏ భద్రాచలం వారు సేకరించారు. ఈ ఐటీడీఏ వారు కొన్ని కనుమరుగవుతున్న గిరిజన సాంప్రదాయాలనే కొంతైనా కాపాడాలని ఉద్దేశం పెట్టారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది లంబాడి ఈ శాఖకు చెందిన వారిదండి. ఇది ఇక్కడి వారు ఏదైనా పండగ చేసుకునేటప్పుడు మనకి దేవుడికి పెట్టుకుంటాం అంటారు. వాటిలోని శిల్త భవన్ పండగ అంటారు. ఈ పండగలో చేసుకున్నప్పుడు ఎక్కువగా వరి నాట్లు వేసేటప్పుడు మనం ఏర్పాటు చేస్తూ ఉంటారు. దీంతో పాటుగా మీరు చూస్తున్నది నాయకపోడుకు సంబంధించింది. మామిడి చెట్టు కాడ చేస్తూ ఉంటారు. ఇక్కడ నాయకపోడుకు సంబంధించిన దేవతలు అండి, దేవత దేవీ దేవతలు ఇక్కడ అనేక రూపాలలో మనకి ఇక్కడ కనపడుతూ ఉంటాయి. ప్రతీది కూడా అంటే నాయకపోడు, లంబాడి, కోయ, కొండరెడ్లు వీరికి సంబంధించిన ప్రతి ఆరాధ దైవం మనకి ఎక్కువగా ఆ చెట్ల రూపంలో లేదా విగ్రహాల రూపంలో లేదా ఈ రాతి రూపంలోని మనకి అప్పుడు పూజించేవారు. పూజించుకొని కోయల గురించి ఇక్కడ నమూనా కూడా రాశారు. లంబాడి, కోయ ప్రతిది కూడా ఉంది. నాయకపోడు వాళ్ళు ఏ విధంగా దేవతను కొలుస్తారన్నది కూడా ఇక్కడ కొంత చేశారు. కొండరెడ్లు వీరు ఏ ప్రాంతంలో ఉండేవారు, ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం వలస వచ్చారా, ఏ ప్రాంతంలో జీవించారా అన్నది కూడా ఉంటుంది. ప్రతిది కూడా జంతువులు కూడా ప్రేమించడం, చెట్లను ప్రేమించడం, మన అడవులను ప్రేమించడం, అనేకమైన అనేకమైన వస్తువులు మనం సేకరించారు. ఇక్కడ ఇక్కడ ప్రతిదీ కనబడుతూ ఉంటుంది మనకి. మీరు ఈ వస్తువుల్ని చూసుకుంటే ఈ బొమ్మ రూపంలో కూడా ఉన్నాయి, ఆర్ట్ రూపంలో కూడా. ఈ లంబాడి శాఖకు చెందిన మహిళ అండి, వాళ్ళ వేషధారణి ఏ విధంగా ఉందో చూడండి. ఇప్పుడు మీకు కనిపించే ఏంటంటే అప్పుడు ఆ కొలతలు కొలిసే అర, సోల, సేరు, మానిక అని అంటే పావు కేజీ, అర కేజీ, కేజీ, రెండు కేజీలు అని వస్తువులు ఉంటాయి. ఇవి మనం పండగల టైంలలో కట్టుకున్నాయి లేదా వివిధ జంతువులకి కట్టుకునే గంటలు, మువ్వలు అంటారు. ఇక్కడ భద్రపరిచారు. ఇక్కడ ప్రతిదీ కూడా మనకి దేవుడికి సంబంధించిన గుడిలో ఏర్పాటు చేసేటప్పుడు వాళ్ళు పూజించేదానికి ఇక్కడ దేవి దేవతలు అండి. అప్పుడు మనకు కనిపిస్తూ ఉంటే ప్రతిదీ కూడా వృక్షాలు ప్రేమించేవారు, దాంతోపాటుగా జంతువులు కూడా ప్రేమించేవారు. వాళ్ళు ప్రతిదీ కూడా దేవి దేవతలను ఏ విధంగా కొలిసి, ఏ విధంగా వారు ఏర్పాటు చేసి ఏ విధంగా ఉంది ఏంటనేది మనకి కనపడతా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది చూస్తూ ఉంటే కోయలు సంబంధించింది. ఇది దేవుడి దగ్గర ఆ శబ్దం చేసేవి మొవ్వలు లేదా దేవుడికి సంబంధించిన ఇవి కనపడుతూ ఉన్నాయి. మనం కూడా మనం ఒక శాఖకు కోయలో చేసిన సూర్యం వారి శాఖ కూడా మనం జాతరకు కూడా వెళ్ళాం. అక్కడ ఉపయోగించే వస్తువులండి ఇవి. చూడండి, ప్రతిదీ కూడా మనకి అప్పటి దేశంలోని ఆది మానవులు జీవించేటప్పుడు కూడా కొన్ని వారు కొన్ని యుద్ధాలు కూడా చేశారు. ఎందుకంటే ప్రతిదీ కూడా మీరు చూస్తున్నది ప్రతిదీ చూడండి, తాడులు కానీ లేకపోతే రింగులు కానీ ఇవి వస్తువుల్ని వాళ్ళు మెడలు వేసుకోవటం, లేదా అలంకరణ చేసుకోవటం, లేదా ఏదైనా వస్తువులు దేవి దేవతలకి పెట్టడం అన్నది ప్రతిదీ కూడా మనకు కనపడుతూ ఉంటుంది. ఈ మ్యూజియంలో ప్రతిదీ కూడా చేశారు. ఇవి మనకి అడవిలో దొరికే కొన్ని గింజలు, విత్తనాలతో సంబంధించినవి ఇవి. ఇవి శబ్దం వస్తే లోన ఉన్నాయి, శబ్దం వస్తాయి. వీటిని మనం ఏదో పండగలకి దేవుళ్ళకి శబ్దం చేస్తూ ఉంటారు. చేస్తే అక్కడ అదొక మ్యూజిక్ వస్తూ ఉంటుంది మనకి. దాంతో పాటుగా కొన్ని కొన్ని అడవికి సంబంధించిన ఎదురుతో కూడా కొన్ని వస్తువులు కూడా మన వాళ్ళు తయారు చేశారు. అంటే ఆ వారు వాడిన వస్తువులు, సేకరించిన వస్తువులు కూడా ఇప్పుడు కూడా కొన్ని కొన్ని ప్రాంతంలో వాళ్ళు చేస్తూ ఉంటారు. మీరు చూడండి, ఇవి లంబాడి శాఖకు సంబంధించినవి. ఈ కడియాలు వారు అలంకరణకు చేసుకుంటూ ఉంటారు. మెడలో వేసుకున్న గొలుసులు కానీ, చేతికి కడియాలు కానీ, గాజులు లాంటి గడియ ఇవి ఉంటాయి. చేతికి కూడా కాళ్ళకి ఉంటాయి. ప్రతిదీ కూడా గొలుసుల రూపంలో ఇక్కడ సేకరించారు మంచిగా. ఈ పురాతనమైన దాదాపుగా, ఎందుకంటే వందల సంవత్సరాల నుంచి ఏవైనా కూడా సేకరించి పెట్టారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కూడా లంబాడీ శాఖకు సంబంధించిన వస్తువులు అవి. వాళ్ళు ఈ అలంకరణ చేసినప్పుడు, డ్రెస్ వస్త్రాలు వేసినప్పుడు ఈ గాజులు లాంటివి ఇవి మామూలుగా తయారు చేసినవి. కొన్ని కొన్ని అప్పటి చూడండి, మనం కోయ వారు ఉపయోగించే డప్పులు అయ్యి ఇవి. దేవుణ్ణి దగ్గర పూజించేటప్పుడు కొన్ని డప్పులు కొట్టేవారు, లేదా భూ పండగ, లేదా అనేక పండగలకే వీరు శబ్దాలు చేసుకుంటూ వారు ఉత్సవాల్లో కానీ ఊరేగింపులో కానీ జాతరలలో కూడా ఇలాంటి డప్పులు ఉపయోగించేవారు. చూడండి, ఇప్పుడు దాదాపుగా కనుమరుగైపోతున్నాయి కనిపించడానికి. ఈ డోలు, పెద్ద డోలు చూడండి, ఇది ఆ నృత్యం చేసేటప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎంత పెద్దది ఉందో చూడండి. ఇవి కొమ్ము డాన్స్ చేసేటప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తారు. మనం దగ్గర కూడా కొన్ని వీడియోస్లో గతంలో కూడా తీసాం. చూడండి, పెద్ద పెద్ద అప్పుడు జంతు శరీరంతో వాళ్ళు ఏ విధంగా తయారు చేసేవారు. తయారు చేసి ఆటపాటలు దేవుడికి విగ్రహాలకి ఏదన్నా కార్యక్రమం చేసేటప్పుడు కూడా మంచి ఉత్సవంగా అందరూ కలిసి ఐక్యత కలిసి ఊరేగింపుగా లేదా జాతరగా ఉత్సవాలు చేసుకునేవారు. ప్రతి వస్తువును కూడా మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్టు భద్రపరిచి మనకు కనపడుతూ ఉంటుంది. ఈ మ్యూజియం అనేక కొత్త విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు. ఇది చుట్టు గుడిసె అంటారు. అప్పటి చుట్టు గుడిసెలో వాడిన వస్తువులు అంటే ఎక్కువగా మట్టి పాత్రల్లో ఎక్కువ కనపడుతూ ఉంటాయి. భోజనానికి కానీ అనేక కూరలు వండుకోవటానికి కానీ వారు వాడిన ఈ బుట్టలు కూడా వస్తువులు సేకరించుకొని భద్రపరిచేవారు. ఇక్కడ చిన్న కుండలు కానీ, ఇత్తడికి సంబంధించినవి కానీ, లేదా చాటలు కానీ ప్రతిది కూడా ప్రతిది కూడా మనకి ఈ గుడిసెలో ఉన్నాయి. అంటే అప్పటి ఆ ఆది మానవులు లేదా గిరిజన తెగ శాఖకు చెందిన వారు ఏ విధంగా ఉపయోగించారు, ఏ విధంగా ఆ కట్టుబాట్లు, ఆహార అలవాట్లు లేదా జీవన పరిమాణం ఏ విధంగా మార్పు చెందుకుంటూ వచ్చిందో ఇక్కడ లైటర్ కాంతి కాంతి మన కిరోసిన్తో ఎక్కువగా వచ్చేది. ఇది ఉట్టు అంటారు. ఉట్టు మీద పెట్టుకోవచ్చు వస్తువులు. కిందకి ఏదైనా జంతువులకి కానీ ఏటికైనా అందుకోకుండా పెట్టుకొని వేసుకోవచ్చు. చుట్టీల్లోని మన ఆ విధంగా గడ్డితో అప్పుడు కప్పుకొని ఉండేది, చల్లగా ఉండేది. ఇక్కడ కొన్ని మనం చూసేది ఏంటంటే గిరిజనులో కొన్ని ఇప్ప పువ్వు కానీ, ఇప్ప ఇప్ప ఒక్క కానీ ఇక అనేకమైన సేకరించారు ఈ వస్తువులు. మనకి గింజలు నల్ నల్లజీడి అంటారు, లేదా తేనె అంటారు. ఇక్కడ అనేకమైన అడవికి సంబంధించిన వస్తువులు ఉన్నాయి. ఇవి మనం కొన్ని కూరలో వండుకోవచ్చు, కొన్ని ఒంటికి ఉపయోగించుకోవచ్చు, కొన్ని అనేక చేసే మనం ఉపయోగించుకోవచ్చు. ప్రతిదీ కూడా ఇక్కడ మనకి చూసిన ఈ బుట్టలు చూడొచ్చారా? బుట్టలు మనం ఎదురుతో చాటలు కానీ, బుట్టలు కానీ, ఇవి గరిటెలు కానీ, కొబ్బరి దాంతో కానీ, లేదా మామూలుగా దోనె అంటారు, ఆ విధంగా తయారు చేసే వస్తువులు ఇవి. చాటలు, బుర్రలు ఇవి వీటితో మంచినీళ్ళు తీసుకెళ్తారు, కొన్ని వస్తువులు దాచుకుంటారు. మనం ఈ బుర్రలు చూడండి, ఇవి ఎక్కువగా ఆ కళ్ళు తాగడానికి ఎక్కువగా ఉపయోగపడతాయి, నీళ్లు తాగడానికి ఎక్కువగా ఎక్కువగా ఉపయోగపడతాయి. దీని ప్రతిదీ కూడా మీకు ఈజ్ వాయిస్లో కొంత సమాచారం ఇచ్చాం. బుర్రలు, ఎదురు బుట్టలు, ఆ సొరకాయ బుట్టలు, ఈ ఎదురు చేపలు పట్టేదానికి ఉపయోగించే చాటలు, లేదా మనం ఏదైనా వస్తువుని సేకరించి భద్రపరచుకోవడానికి కూడా ఈ బుట్టలు ఇవి ఉపయోగించేవారు.
ఇవి ప్రతిదీ కూడా ఈ శనిగర్ లాంటిది వస్తువుని సేకరించటం, దాన్ని భద్రపరచుకోవటం లాంటిది బుట్టలు కూడా ఎదురుతో ఎక్కువగా ఉపయోగించేవారు. ఎందుకంటే మనకి అడవిలో దొరికే ఈ ప్రతి వస్తువుని కూడా మనం ఏ విధంగా దాన్ని మనం ఉపయోగించుకోవాలి, ఏ విధంగా దాన్ని తయారు చేసుకోవాలనేది చూడండి ఏ విధంగా ఉందో. ఇది ఏ విధంగా డిజైన్ తయారు చేశారు చూడండి. ఇది ఎండ తగలకుండా గొడుగులాగా మనకు ఉపయోగపడేది. ఇక్కడ బుట్టలు కానీ, ఎద్దు బుట్టలు కానీ, లేదంటే ఏదైనా వస్తువు చేసుకొని మనం భద్రపరచుకునేది కానీ ప్రతిదీ కూడా ఈ మ్యూజియంలో మనకి దొరు దొరికిద్ది. మనకి ఈ బుట్టలు చూడండి, ఈ వస్తువు మనం భద్రపరచుకోవచ్చు అన్నమాట. ఏదైనా పాడవకోకుండా లేదా ఎవరికైనా అందకోకుండా. ఇది చూడండి బుర్ర, బుర్రకి ఏ విధంగా డిజైన్ చేశారో. ఆనప బుర్ర అంటారు, సొరకాయ బుర్ర అంటారు. ఇది బుట్ట, మనం ఏదైనా భద్రపరచుకోవచ్చు. ఏ విధంగా మనం పనిచేసినప్పుడు ఏదైనా పొలంలోకి వెళ్ళినప్పుడు ఏ విధంగా మనం బయటకు తీసుకెళ్ళాలి, బయట నుంచి వస్తువులు తీసుకొచ్చి ఏ విధంగా భద్రపరచుకోవాలి అనేది కూడా ఆ రోజు వారి నైపుణ్యతతో తయారు చేస్తున్న ఇప్పుడు కూడా ఎదురుతాంతో మనం చేసుకొని వాడుకుంటే అవి పాడవు, ఎక్కువ కాలం వస్తాయి. ఎందుకంటే ఈ పళ్ళ బుట్టలు కానీ, చేప బుట్టలు కానీ, ఎదురు బుట్టలు కానీ, ఎదురు సంబంధించినవి కానీ ఏదైనా కూడా ప్రతిదీ కూడా చక్కగా చూడటానికి అందంగా ఉంటాయి, పాడవు, నాశనం అవ్వవు. ఇది ఎక్కువ కాలం సంవత్సరాలు సంవత్సరాలుగా ఎక్కువగా ఉంటాయి. ప్రతిదీ కూడా బుట్టలు చూడండి, బుట్టలు మన సంతలకు వెళ్ళేటప్పుడు కూడా తీసుకుని వెళ్ళి దాంట్లో వస్తువులు తీసుకొచ్చేవారు. దీంతో పాటుగా పిల్లలు కూడా ఉయ్యాలు కూడా దీన్ని కూడా మనం ఎదురు దాంతో పిల్లలు కూడా ఉయ్యాలు లాంటివి కూడా మనం చేసుకోవచ్చు, తయారు చేయొచ్చు. ఇక్కడ ఉన్నాయి మీరు చూస్తుండే ఇవి ఎదురుతోనే ఎక్కువగా మనకి దొరికాయి. దాంతోపాటుగా ఇక్కడ తీగలు కూడా ఉంటాయి. ఇది చూడండి మీరు, పిల్లల్ని ఉయ్యాలలాగా తయారు చేసుకుని పిల్లల్ని పడుకోబెట్టడం కానీ, ఏదైనా వస్తువును మనం భద్రపరచుకోవడం కానీ ఇక్కడ మనకి చూడొచ్చు. ఇక్కడ ఎదురు మంచం కూడా ఉంది, చూడండి ఏ విధంగా ఉందో. అంటే ఎక్కువ కాలం వస్తుంది మనకి, ఇది పాడవదు ఏదైనా తెగితే తప్పనిచ్చి. అంటే అప్పుడు అడవిలో ఉన్న వస్తువుల్ని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా ఇప్పుడు చూడండి, ఇవి ఇవి ఎదురు సంబంధించింది ఉన్నాయి. దీంట్లో వీణాకు సంబంధించింది అంటే మ్యూజియం అంటే సౌండ్కి సంబంధించింది ఇక్కడ డోల్ అంటారు. అంటే డోల్ టైపు తయారు చేశారు, శబ్దం వస్తుంది. ఇప్పుడు ఈ కింద ఉన్నది వీణ వీణ అనేది ఇది ఎద్దు కొమ్ము జంతువుది, ఇది కూడా వీణది శబ్దం. అంటే మనం ఏదైనా జాతరలో కానీ ఏదైనా దేవుడికి నైవేద్యం లాంటి పెట్టుకునేటప్పుడు కూడా దీన్ని ఉపయోగించుకుంటూ వాళ్ళు శబ్దం చేసుకుంటూ, అంటే మనం ఏదైనా ఆ ఫంక్షన్లకే ఏదైనా చేసేటప్పుడు కూడా శబ్దాలు చేస్తున్నా ఆహ్లాదంగా ఆనందంగా ఉండటం, లేదా దేవుడిని పిలవటం, లేదా దేవుడి దగ్గర సంతోషంగా ఉండాలని ఈ డప్పు వాయిద్యాలతోని ఎక్కువగా మనకి కనపడతా ఉంటాయి. ఇప్పుడు దాదాపుగా ఈ ఎక్కువగా కోయలు ఈ అలవాట్లను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. భూమి పండుగ కానీ లేదంటే పచ్చల పండగ కానీ అనేక పండగలు ఉంటాయి. ఇవి వర్షం కురిసిన పండగే, వర్షం ఎండలు వచ్చినా కూడా పండగే. మనకు అనేక సంప్రదాయాలని మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. మీరు చూడండి, ఈ కొమ్ములు అన్నమాట. ఇవి క్రూర మృగాల నుంచి సేకరించిన ఎప్పుడియో ఇవి. దీని ఆచార వ్యవహారాలుగా ఎక్కువగా డోలు కొమ్ములు పైన నెమలికలు ఉంటాయి పెట్టుకొని దీని వేషభాషలతో వాళ్ళు నృత్యం చేస్తారు. అంటే జంతువులు ఏ విధంగా నృత్యం చేసి అవి పోట్లాడుతాయో, ఏ విధంగా రాణిస్తాయో వాటిని వాళ్ళే ఆ నృత్యం కింద అలవాటు చేసుకొని మనకి కొమ్ము డ్యాన్స్ కూడా ఈ ఆ సాంప్రదాయాల్లో ఇదొక పండగ. ఎక్కువగా మహిళలు ఇక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంటారు, రేలా రేలా అని ఆ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. మీరు ఇప్పుడు చూస్తున్నది ఇది కూడా ఇల్లు అండి. ఆ ప్రా ప్రాచీన కాలంలో ఆది మానవులు కోయలు ఈ అడవిలో ఏర్పాటు చేసుకున్న రోలు కానీ ఇల్లు కానీ ఇంటిలో ఉన్న ప్రతి వస్తువును కూడా మనకి అప్పుడు ఈ వస్తువులు వాడి దీపాలు కానీ మంచాలు కానీ ఎదురుతో అల్లుతారు. లేదా మనకి తాటి ఆకులు ఉంటే వాటితో ఇల్లు కప్పుకోవటం, లేదా కుర్చీలు అలవాటు చేసుకోవటం, లేదా పిల్లలకి ఆట వస్తువులు చేసుకోవటం. ఇప్పుడు ఈ రోలు చూడండి, ఇవి పచ్చళ్ళు చట్నీలు అనేక దంపుడికి సంబంధించిన ఉపయోగించేవారు ఈ వస్తువుల్ని. వాటితో పాటుగా మనతో పాటుగా కొన్ని జంతువులు కూడా వారు పెంపకాలు చేసేవారు. మేకలు కానీ లేదా ఆవులను కానీ ఏదైనా జంతువులు కూడా వాళ్ళు పోషక ఆహా పోషకంగా ఉపయోగించుకుంటూ కొన్ని కొన్ని ఆహార అలవాట్లు లేదా వాటిని పెంచుకుని జీవన పరిమాణంలో కొన్ని జీవించేవారు. నీళ్ళ తొట్టి లేదా బుట్ట, గడ్డి బుట్ట, లేదా ఆ చేపలు వేటాడేటికి కూడా కూడా ఆ గాబు ఉండేవి. వాటితో పాటుగా మనం ఎక్కువగా నిత్యం ఎడ్ల బండి మీదే ప్రయాణం చేసేవారు దూరం. అప్పుడు ఎక్కువగా కాలిబాట నడిచి వెళ్ళేవాళ్ళు. దాంతోపాటుగా ఎడ్ల బండ్లు లేదా వ్యవసాయం చేసేటప్పుడు నాగలి, లేదా ఇక్కడ ఇది చూస్తున్నది ఈ ఎడ్ల బండి మీద బుట్టేస్తారు. బుట్టలో వేసి అనేకమైన వస్తువులు దీంట్లో బుట్టలలో తీసుకొస్తూ ఉంటారు. గాబులు అంటారు. ఇక్కడ చూస్తూ ఉండండి, ఈ గాబుని మన ఆహా ఏదైనా పంట పండించేటప్పుడు వరి కానీ ఇతర తినుబండరాలకు సంబంధించిన వడ్ల గాబు అది అంటారు. గుమ్మం దీనికి సంబంధించింది గాబులు అంటారు. అంటే ప్రాంతాలను బట్టి, ఆహార ప్రదేశాలను బట్టి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ అనేక ప్రాంతాలలో జీవించే రకరకాల భాషల్లోని రకరకాల పేర్లతోని మనకి వెళ్తుంది. ఈ మనకి ఆదిలాబాద్కి వెళ్తే గోండ్లు కళ ఉంటుంది. ఈ కళలో చాలా ఉంటుంది. మీరు చూస్తున్నది ఇక్కడ వాడిన వస్తువుల్ని ఏ విధంగా జంతువులతో కూడా వీళ్ళు మనకి పులి, సింహం, ఏనుగు, గుర్రం అనేకమైన వస్తువులు మనకి వీరి జీవితంలో భాగస్వామ్యం అయ్యి కనిపిస్తూ ఉంటాయి. ఇవి చూడండి, ఈ కళాఖండాలు అప్పటి తయారు చేశారు. కొన్ని చెక్కతో తయారు చేశారు, కొన్ని ఏ విధంగా ఉందో చూడండి. కొన్ని ఏంటంటే వాళ్ళు ఆహార అలవాట్లు, జీవించే నైపుణ్యత లేదా వాళ్ళు వేషభాషలను కూడా చెక్కలతో కూడా తయారు చేశారు. ఈ కొన్ని కొన్ని కళలు మనకి ఎక్కువగా కోయలు, కొండరెడ్లు, నాయకపోడు వీరు ఎక్కువగా ఈ కళల్ని ఎక్కువగా తయారు చేసి జీవన ప్రమాణంలో జీవితాన్ని కొనసాగిస్తారు. మనకి కనపడుతున్న ఈ బొమ్మలలో అనేకమైన అర్థాలు, తాత్పర్యాలు అన్నట్టుగా దానికి మనం అర్థం చేసుకునే మనసు ఉండాలి. ఆస్వాదించే మనసు ఉంటే మన ప్రతిదీ కూడా వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళు అడవిలో ఉండి చెట్టుతో కానీ పుట్టతో కానీ ఏ అక్కడ జీవించే ఆ కూర మృగాలతో కానీ అన్నిటి వాటితో కూడా స్నేహం చేసుకుంటూ వారు జీవిత కొనసాగేది. మీరు చూస్తున్నది ఇది చేపల బుట్ట అండి. ఇక్కడ వాగుల్లోనే చెరువులలో ఇవిలో గాబు అంటారు, పట్టుకొని దీంట్లో చేపలు ఎక్కువగా వేట వేటాడుతూ ఉంటారు. వాటితో పాటుగా ఇవి సేకరించుకొని మనకి దొరికే వస్తువుల్ని ఆహారంగా తీసుకొని ఎక్కువగా జీవించేవారు. దాదాపుగా ఈ వలలు కానీ చేపల బుట్టలు కానీ ఇవి వాగుల్లో చేపలు ఎక్కువగా పడుతూ ఉంటారు. చేపలంటే ఎక్కువగా కోయలకి బాగా ఇష్టం. ఎందుకంటే మనకి కృత్రిమంగా దొరికే ఎక్కువగా సేకరించే మాంస ఆహారాల్లో ఎక్కువగా చేపలు ఎక్కువ తింటారు. దాంతోపాటుగా అడవిలో కొన్న కొన్ని కొన్ని జంతువులను కూడా వేటాడి తినేవారు. కళ్ళు బుర్ర, కళ్ళు కళ్ళుకి సంబంధించిన బుర్రలు, మస్తాలు, చ అని టోగులు లేదా కళ్ళుని సేకరించడానికి వచ్చే తాళ్ళు అనేకమైన పేర్లతో మనకి పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మనకు కనిపించే కూడా ఇవి ఎక్కువగా కళ్ళుని కూడా సేకరిస్తారు. తాటి కళ్ళు బాగా ఉంటుంది. దాంతోపాటుగా ఉప్పు వక్క, మనకి కనపడతా ఉంటుంది. ఒక్కరితో కూడా వీరు ఆహార అలవాట్లు ఉంటాయి. జొన్న, మొక్కజొన్న, ఈ మనకి పండించే పంటలను ఎక్కువగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండేవారు. ఇవి ఆనప ఆనప బుర్రలండి. వీటిలో మంచినీళ్ళు పట్టుకెళ్ళే వాళ్ళు లేదా అనేకమైన వస్తువులను కూడా ఆ ద్రవ్య రూపంలో దీంట్లో తీసుకెళ్ళే వాళ్ళు తీసుకెళ్తారు. దీన్ని అన్నిటికమైనా ఉపయోగిస్తారు. ఇవి చూస్తున్నది దేవీ దేవతల దగ్గర వీళ్ళు ఎక్కువగా ఉపయోగించే వస్తువులు, జంతువు సంబంధించిన కొమ్ములు. ఆ పక్కన కనిపిస్తున్నది ఏంటంటే ఇది వాళ్ళ ఆచారానికి సంబంధించిన ఇవి ఇవి ఆ ఉంటాయి. ఏ విధంగా మనం సేకరించారో మనం చూడొచ్చు. ఇవి ప్రతిదీ కూడా నేను కొన్ని కొన్ని చిన్న చిన్న రూపంలో మనకి తయారు చేసి పెట్టారు. కొన్ని కొన్ని పెద్ద రూపంలో ఉంటాయి. ఇవి కొమ్ములు వివిధ జంతువు కొమ్ములు. ఎందుకంటే వాళ్ళు పురాతనంలోని వీటితో రక్షణ కూడా పొందేవారు. జంతువుల గురించి కాపాడుకోవడం కోసం కూడా వాటిని చంపి ఆహారం కూడా తీసుకునేవాళ్ళు. బాణాలు, విల్లులు, విల్లంబులు, అనేక కర్రలతో తయారు చేసిన వీటలు, ఇవన్నీ కొన్ని కొన్ని ఏదైనా వస్తువుని సేకరించాలంటే వాళ్ళు ఉపయోగించే ఈ కత్తులు లాంటివి అనమాట. పదునైన కత్తులు లాంటి గొడ్డలు, ఈ కత్తులు, రకరకాల మనం ఆహార అలవాట్లు సేకరించడం కోసం వారు అనేకమైన వస్తువులు సేకరించి వాళ్ళ జీవన ప్ర పరిమాణాలు ఏ విధంగా ఉండేయో మనం చూడొచ్చు. ఇక్కడ విల్లు ఉంది, ఇక్కడ గొడ్డలు కూడా ఉన్నాయి, ఇక్కడ బాణాలు ఉన్నాయి. అనేక బాణాలు జంతువులు వేటాడటం కోసం, రక్షణ కోసం వీటి ఉపయోగించేవారు.